అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ముస్లిం సహోదరా, నీకోసం జరిగే పోరాటంలో నువ్వు పాల్గొనకపోతే నీ బానిసత్వానికి కారణం నువ్వే అవుతావు, గుర్తుంచుకో. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని అనుకునే బదులు అది మనమే ఎందుకు కాకూడదు అని ఏ రోజైతే ఆలోచిస్తావో అప్పుడే నువ్వు ఈ బానిసత్వం నుంచి దూరం అవుతావు. పరిస్థితులను చూసి కూడా నువ్వు మేలుకోకపోతే నీ భవిష్యత్తు ముగిసిపోతుంది. కానీ నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించు. ఈరోజు పరిస్థితులు చూస్తుంటే నాకు బాధ వేస్తుంది. ఎందుకంటే ఒక్క సంవత్సరం నుంచి మన ముస్లిం సహోదరులు ఈ పింఛన్ పంచడంలోనే ఉన్నారు. కానీ ఏ పదవులైతే, ఏ గౌరవం అయితే వాళ్ళు ఆశించారో ఆ గౌరవం వాళ్లకు దక్కిందా? దక్కలేదు. పరిస్థితులు ఇప్పుడు కూడా చూడండి, నామినేట్ పదవులు కూడా ముస్లింలకు దక్కడం లేదు. మరి ఎమ్మెల్సీ గాని, మరియు ఒక ఎంపీ గాని, ఒక రాజ్యసభ గాని ఈ రోజు కూడా మన దగ్గరికి రావడం లేదు అంటే మేము కరివేపాకులా వాడుకోబడుతున్నాం. ఇప్పుడు చూడండి పరిస్థితులు. నేను నా పోరాటం నా చివరి వరకు చేస్తాను. కానీ అందరూ కూడా ఏ రోజైతే ఆలోచిస్తారో అప్పుడే ముస్లిం సమాజానికి మేలు జరుగుతుంది. భారతదేశంలో 30 కోట్లు ఉన్న ముస్లిం సమాజం 2 కోట్లు ఉన్న సిక్కులతో సమానం కూడా కాలేకపోతుంది అంటే దానికి మనలో ఐక్యత లేని కారణంగా, ఐక్యత కొరత. ఎందుకంటే ఏదైనా ఒక సంఘం ఏర్పడితే దాన్ని ముక్కలు చేయడంలో మన సమాజం ముందు ఉంటుంది, దాంట్లో నేను కూడా ఉండవచ్చు అనేది. అది కాకుండా ఇన్షాల్లా ఒక సంస్థ, ఒక బలమైన సంఘాన్ని ఏర్పాటు చేయాలనే పట్టుదలతో ముస్లిం ఐక్యవేదిక ఉంది, ముందుకు సాగుతుంది. కానీ ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తు మా బిడ్డలది ఉంటుంది. ఎందుకంటే ఏ చెట్టు అయితే మేము నాటుతామో దాని కాయలు పూత పూసి కాయలు కాసేదానికి కొంచెం సమయం పడుతుంది. మనం కాకపోయినా దాని పూలు, పండ్లు, ఫలాలు మా బిడ్డలకు అందుతాయి అని ఏ రోజు ముస్లిం సమాజం ఆలోచించి ముందుకు సాగుతుందో అప్పుడే మనం మనకు న్యాయం జరుగుతుంది. రాజ్యాంగం సమానత్వం హక్కులు ఇచ్చి ఉంది. కానీ రాజ్యాంగం సమానత్వ హక్కులు మేము పొందడంలో చాలా వెనుకబడి ఉన్నాము. రాబోయే భవిష్యత్తు స్థానిక ఎన్నికలలో నేను అదే చెబుతూ ఉంటాను, మనము గెలవకపోయినా పర్వాలేదు కోసం, కానీ ఓటమి కోసమైనా నిలబడితే గెలుపు ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు పరిస్థితులు చూడండి, స్థానిక ఎన్నికలలో, గ్రామ సర్పంచ్ ఎన్నికలలో నామినేషన్కు ఎంత ఫీజు అవుతుందో కూడా చాలా మంది ముస్లిం సహోదరులకు తెలియదు. వార్డు మెంబర్లకు ఏమేం పేపర్లు కావాలో మనకు తెలియదు. కాబట్టి ప్రతి సహోదరుడు గ్రామ సర్పంచ్ నుంచి ఎంపీటీసీ స్థానిక ఎన్నికలు ఏముండాయో వార్డు మెంబర్ కాడి నుంచి మేము పోటీలో ఉంటేనే మా ఓటు విలువ తెలుస్తుంది అని ఈ ఒక సందేశం ప్రతి ఒక్కరికి ఇవ్వాలని. చూడండి, చూడండి సహోదరా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు, మార్పు రాకపోతే మాయమైపోతాం మనం. ఎందుకంటే చూడండి, రాజ్యాంగ పరంగా మనకు పార్లమెంటులో మనమున్న 18-20% అంటే కూడా మేము 100 సీట్లు పార్లమెంట్లో ఉండాలి. 100 సీట్లు పార్లమెంట్లో మనం ఉండి ఉంటే ఈ రోజు వక్ఫ్ సవరణ బిల్లు కోసము మేము వీధుల్లో తిరిగి మా వీధుల్లో మా నిరసన ర్యాలీలు చేయాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితి మా బిడ్డల మీద రాకుండా ఉండాలంటే ప్రతి సహోదరుడు ఇన్షాల్లా మేలుకోవాలి. రాజ్యాంగ సమానత్వ హక్కులు ఏదైతే మీకు రాజ్యాంగం అంబేద్కర్ ద్వారా రాజ్యాంగ సమానత్వ హక్కులు ఉన్నాయో దాన్ని పూర్తి మేముగా తీసుకోవాలి. అప్పుడే మాకు న్యాయం జరుగుతుందని. చూడండి, చాలా మంది పాపం కష్టపడి అన్నారు పార్టీ కోసం, ఉన్న ప్రభుత్వం కోసం గెలిపించడానికి. ఈ రోజు వాళ్లకు పదవులు లేకుండా మాకు వస్తుందో లేదో అనే వాళ్లకు అపనమ్మకంలో ఉన్నారు ముస్లిం సమాజం. ఇలా పరిస్థితులు రాకుండా మనము న్యాయంగా చూడండి, ఒక సామాన్య వ్యక్తి ఈరోజు ప్రపంచంలోనే అమెరికా న్యూయార్క్ సిటీకి మేయర్ కాబోతున్నాడు. మీ పరిస్థితులు ఇలా ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ మేలుకుంటారని ఈ ఒక చిన్న సందేశం. ప్రతి ఒక్కరూ, వీడియో పెద్దది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వింటారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.